బర్రెలు గొర్రెలు ఉండే ఇబ్బంది పడుతున్నాం సార్.
ఇంతకుముందు వాటికి బోర్లు వేసాం కొన్ని చోట్ల. మేము బోర్లు వేయాలమ్మా, ఎందుకంటే ఏమవుతుందంటే ఉదయాన్నే వెళ్తాయి కదా ఎండకి, సాయంత్రం దాకా నీళ్లు ఉండవు పాపం వీటికి.
ఆ! అవునవును. అది మాకు తాగడానికి కూడా ఇబ్బందిగా ఉంది సార్.
మీకు తాగడానికి కూడా ఇబ్బంది.
ఇబ్బందిగా ఉంది. అందుకని మాకు ఒక బోరు గాని, మాకు ఇక్కడ గాని ఏపిచ్చమని కానీ చేస్తే సొంతంగా సొంతంగా ఈ కా ఈ కాలనీలో ఒక బోరు గాని.
ఎలక్షన్ అయిపోగానే నేను చేస్తాను. అనా అనా మనం సంగసానిపల్లి సీతారాంపురం మండలంలో ఉన్నాం. సంగసానిపల్లి విలేజ్లో మన S C
S T colony sir ఇది.
S T S T S T సోదరుల కాలనీలో ఉన్నాం మనం ఇక్కడ. ఈయన పేరు గజ్జల గజ్జల వెంగయ్య గారు.
ఇది గజ్జల ఎంగయ్య.
గజ్జల వెంగయ్య గారు దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు. ఆయనకి నలుగురు బిడ్డలు, నలుగురు సంతానం ఉంది. ఇది పరిస్థితి చూశారు కదా. ఇది పూరిల్లు కూడా కాదు, ఇది ఆ పైన ఏదో ఏదో కడుపు పట్టుకొని ఉన్నాడు. నలభై ఏళ్ళుగా ఉన్నారు. ఈయన జీవితం మారలేదు. నేను క్లియర్గా చెప్తా ఉన్నాను, ఇటువంటి కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు గడపల కింద తొక్కడం జరిగింది గత రెండేళ్లుగా కానీ, ఇప్పుడు నేను చేసే ప్రచారంలో భాగంగా కానీ. వీరి జీ ఇటువంటి వారి జీవితాలు మార్చడానికి నేను వచ్చాను ఇక్కడికి. నా శక్తి మేరకు మార్చి చూపెడతాను వచ్చే ఐదేళ్లలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత. అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇటువంటి జీవితాలు మార్చడానికే ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లో విలువలు పెంచడానికి ఆయన రాజకీయాల్లోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన కానీ నేను కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో ఫస్ట్ టైము పోటీ మీ ముందుకు రాబోతా ఉన్నాం. దయచేసి అందరూ కూడా సపోర్ట్ చేయండి, ఆశీర్వదించండి. ఆయన ఎంపీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా బాబు గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి.
ఖచ్చితంగా గెలిపించుకుంటాం స్వామి, మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాము.
చేసుకుంటేనే చేసుకునే ఇటువంటి ఇటువంటి వారి జీవితాలు మారతాయి. ఒకసారి ఆలోచించేయండి అమ్మ అందరూ కూడా, అన్న మీరు అందరూ కూడా ఒకసారి అందరూ ఆలోచించేయండి. ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇటువంటి వారు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ, కొన్ని వేల కుటుంబాలు ఇలాగా ఉన్నాయి. కనీస వస్తువులు లేవు పాపం. ఇక్కడ ఎక్కడ పడుకుంటారు, ఎక్కడ వండుకుంటారు, ఎక్కడ తింటారో నాకైతే అర్థం కావటం లేదు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది. ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఉన్నారమ్మా చెప్పండి అమ్మా, చెప్పండి చెప్పండి.
దగ్గరికి రండి, మీరు మాట్లాడాలన్నారు, రండి. మాట్లాడండి, చెప్పాలండి సార్, మీరు చెప్పండి మళ్ళీ సార్.
వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు చెప్పండి. వాళ్ళిద్దరి మీద ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా?
నా మీదమ్మా.
Hello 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 Telugu Desam party కార్యకర్తలకు, నాయకులకు, సంగసానపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులు అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడమ్మా ఏం గుడి అది? ఇది అయ్యాక అక్కడికి పోదాం, ఇది అయ్యాక గుడి దగ్గరికి వెళ్దాం.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు ఉదయగిరి ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ గారు మన గ్రామానికి వచ్చున్నారు. దయచేసి గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ వేదిక దగ్గర రావాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మరి దయచేసి అందరూ కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా మనం చేస్తున్నాం. మన అభిమాన నాయకులు.
ఎంత బోర్, ఎంత బోర్ ఎంత దూరం పడుతుంది ఈడ? ఎంత ఎంత త్రీ హండ్రెడ్ వెళ్ళాలి బోరు, అయినా కూడా నీళ్లు సరిగ్గా రావు. ఆరు వందల అడుగులు పోవాలి.
తల్లి పంచాయతీ
ఇక్కడ చుట్టూ కొండ ప్రాంతం అమ్మా ఇది. కొండ మీద ఇప్పుడు వర్షాలు వచ్చినప్పుడు ఆ నీళ్లు మనం స్టోర్ చేసేదానికి లేదు, ఫెసిలిటీ లేదు, అంతే కదా. స్టోర్ ఆ నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, వృధా అయిపోతున్నాయి. ముందు వాటి మీద ఫోకస్ చేయాలి మనం, ఆ నీళ్లు సేవ్ చేసుకోవాలి మనం. తర్వాత సోమశిల హై కెనాల్ ఒకటి, వెలిగొండ ప్రాజెక్ట్ ఒకటి, పీడిపాల రిజర్వాయర్ ఒకటి, పెద్ద ప్రాజెక్టులు అవి అవ్వాలి. అదే ఈ- అదే కదా ఏం చేశారు తెలుసు ఇక్కడ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇదే నడుస్తుంది.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.